Can we start?
మీరు ఓకే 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 మీరు ఓకే అన్నప్పుడు చేస్తాం.
ओके भाई, इंडस को कॉल करो, बिजी आ रहा है।
ఏమ్మా ఏమ్మా వస్తుంది. వర్షం బాగా పడాలమ్మా, మధ్యాహ్నం వరకు పడితే.
ऑन करता फोन भाई, आधे घंटे से ऑन था, बंद कर दिया। बैटरी भी खर्च होती है वो लाइटों की यार।
ఈరోజు రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ అలయన్స్లో భాగంగా గవర్నమెంట్ ఫామ్ చేసిన తర్వాత పరిపాలనలో భాగంగా నెల రోజులు తిరక్కముందే బ్రహ్మాండంగా పరిపాలిస్తూ ఉంటే రాష్ట్రంలో, దేశంలో, సెంట్రల్లో నరేంద్ర మోడీ గారి యొక్క నాయకత్వంలో బడ్జెట్ని కూడా ప్రవేశపెట్టడం జరిగింది. నిన్న మన ఆంధ్ర రాష్ట్రానికి కూడా ఏమి రావాలా ఏమి రావాలని చెప్పేసి తపనతో నిధుల విషయంలో నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రులు ఢిల్లీకి వచ్చి 2 పర్యాయాలు ప్రతి మినిస్టర్ని కలిసి ఏ శాఖల వాళ్ళనైతేనేమి మన రాష్ట్రం దశ దిశ మార్చాలనే సంకల్పంతో ఆయన ప్రాధేయపడి తిరుగుతూ ఉంటే, ప్రాధేయపడి రాష్ట్రాన్ని పురోభివృద్ధి చేయాలని చెప్పేసి ప్రయత్నిస్తుంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చేసి ఇక్కడ ఢిల్లీకి వచ్చి ఏదో ఫోటోషూట్ అని చెప్పేసి, ధర్నా అని చెప్పేసి ప్రజలను డైవర్ట్ పాలిటిక్స్ చేయడానికి ప్రయత్నం చేస్తా ఉన్నాడు. వాస్తవంగా జగన్మోహన్ రెడ్డి గారు, మీకు నేను సూటిగా రెండు ప్రశ్నలు చేయాలనుకుంటున్నాను. ఎందుకంటే విజయసాయి రెడ్డి గారు మీకు కుడి సైడు, ఎడమ సైడు రెండు సైడ్లు ఏదో ఒక భాగం ఆయన కాబట్టి మరి ఆయన యొక్క నిర్వాహకం డైవర్ట్ చేయాలని చెప్పేసి మీరు ఎంత పరితపిస్తున్నారో ఈ ఢిల్లీ రాజకీయ వేదికగా మాకు అర్థమవుతుంది. ప్రజలంతా మీరు విఘ్నులై ఆలోచించాలి. ఎందుకంటే మన వినుకొండ సమస్య కూడా జిలానీ రషీదుల మధ్య బొల్లా బ్రహ్మనాయుడు గారు సమస్య సృష్టించి గత ప్రభుత్వంలో వాళ్ళు ఆయన అంటే అంటకాగి రషీద్ని హత్యపరిచి, ఎందుకంటే ఆయన ఉంటే కొన్ని విషయాలు బయటకు వస్తాయని చెప్పేసి రషీద్ని హత్య చేయించారు. వాళ్ళిద్దరు కూడా తీసుకొచ్చి తెలుగుదేశం పార్టీ మీద రుద్దే క్రమం చేశారు. అంటే ఈ విధంగా వాళ్ళు చేసేటువంటి మోనోపోలి సిద్ధాంతాలు, వాళ్ళు చేసేటువంటి అరాచకాలు తెలుగుదేశం పార్టీ మీద నెట్టేసి తెలుగుదేశం పార్టీ యొక్క పరిపాలనను అస్తవ్యస్తం చేయాలని చెప్పేసి ఆయన డైవర్ట్ పాలిటిక్స్ చేస్తున్నారు వాస్తవంగా. అంతేకాక అంగళ్ళు, పుంగనూరులో మీరు ప్రజలంతా బాగా గమనించారు. చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు ప్రచార పర్వంలో భాగంగా పుంగనూరుకు వెళ్తే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఏం చేశారు? అరాచకంగా రాళ్ళు రువించి వాళ్ళపైన తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మీద, చంద్రబాబు గారి మీద కేసులు కట్టించి 1000 మంది దాదాపు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఆ రోజు చెట్టుగౌరు గుట్టగౌరు పారిపోయి తలదాచుకునే పరిస్థితి తెచ్చారు. అంటే అంత దారుణంగా చేశారు. అదేవిధంగా 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసినటువంటి చంద్రబాబు నాయుడు గారు నీటి ప్రాజెక్టుల విషయంలో సందర్శనకు వెళ్తే ఆ రౌడీ ముఖలను రెచ్చగొట్టి అక్కడ కూడా చంద్రబాబు మీదకి రాళ్ళు రువించి అక్కడ కూడా ఆయన కార్యకర్తల మీద, తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మీద కేసులు కట్టించి 300 మందిని జైలు పాలు చేసినటువంటి ఘటన. అంతేకాక ఇవన్నీ డైవర్ట్ పాలిటిక్స్లో భాగం. మొన్న రీసెంట్గా ఏం చేస్తున్నారు, మళ్ళీ తెలుగుదేశం పార్టీ వాళ్ళ మీద టీటీడీ గవర్నమెంట్కి టీటీడీలో భాగం ఇస్తున్నారు తెలంగాణ వాళ్ళకని చెప్పేసి ఒక రెచ్చగొట్టే వ్యాఖ్యలు. ఈ విధంగా ఆయన రకరకాలుగా చేస్తున్నాడు. ఎక్కడైనా డివైడర్ కొట్టుకొని చచ్చిపోతే కూడా తెలుగుదేశం పార్టీ వాళ్ళు చంపేసినారని చెప్పేసి. మరి మీ ఎమ్మెల్సీ అనంత ఆయన ఏం చేసినాడు? డోర్ డెలివరీ ఇచ్చారు ఒక ఎస్సీని. అంతేకాక బీసీల పార్టీ అని చెప్పేసి చెప్పుకొని నువ్వు బీసీలను 300 మందిని పొట్టన పెట్టినటువంటి చరిత్ర అనేది. ఎస్సీ ఎస్టీలను అయితే 180 మంది చంపినావు, మైనార్టీలను 18 నుంచి 20 మంది చంపేసినావు. అబ్దుల్ సలాం, మా జిల్లావాసి, నంద్యాల జిల్లావాసి అబ్దుల్ సలాం కుటుంబం వేధించి వేధించి పెడతాను రైలు కింద పడి చచ్చిపోయాడు, ఫ్యామిలీ ఎంటైర్గా. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే గవర్నమెంట్, తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చిన తర్వాత కూడా మీరు వదిలిపెట్టలేదు. పత్తికొండ నియోజకవర్గంలో వెల్దుర్తి మండలంలో బొమ్మిరెడ్డిపల్లి గ్రామంలో ఆ మండల లీడర్ అతను గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత కూడా మీ వైఎస్ఆర్లు వచ్చేసి ఆయన్ని కిరాతకంగా చంపేశారు. అంటే తెలుగుదేశం ప్రభుత్వం వచ్చినా కూడా మీ దాడులు ఆగట్లేదన్నమాట. చంద్రబాబు గారు చాలా ఈ విషయం, లా అండ్ ఆర్డర్ విషయంలో చాలా కఠినంగా ఉన్నారు. దీన్ని ఎక్కడ సహించరు ఆయన. పరిపాలన సవ్యంగా ఉండాలా, రాష్ట్రం బాగుపడాలనేది ఒక లక్ష్యము. అందులో భాగంగా వైజాగ్ భీమిలి మధ్యన ఎర్రమట్టి దిబ్బలు కూడా మీరు వైఎస్ఆర్సీపీ వాళ్ళు బ్రహ్మాండ ఆక్రమించి అవి తెలుగుదేశం పార్టీ వాళ్ళ మీద రుద్దుతున్నారు. మళ్ళీ ఈ విధంగా మీరు ఎక్కడికక్కడ తెలుగుదేశం పార్టీని మీరు నిర్వీర్యం చేయాలనుకుంటే మీ తరం కాదు, మీ చరిత్ర కాదు. ఎందుకంటే గత 5 సంవత్సరాల నుంచి కూడా మీరు అధికారం వచ్చింది కదా అని చెప్పేసి విధ్వంసము, విషపూరిత రాజకీయాలు చేశారు. వాస్తవంగా ఆ విధంగా చేస్తూ రాష్ట్రాన్ని విధ్వంసం చేసి భ్రష్టు పట్టించారు. చంద్రబాబు నాయుడు గారు పార్టీ వచ్చిన తర్వాత, తెలుగుదేశం పార్టీ ఫామ్ అయిన తర్వాత నెల రోజులు తిరగకముందే పోలవరం నిధులు అయితే నేను తీసుకోండి, అమరావతికి 15,000 కోట్ల రూపాయలు శాంక్షన్ అయినాయి. 15,000 కోట్ల రూపాయలు శాంక్షన్ కావడం అంటే అర్థం ఏమంటే ప్రజలారా, నేను చెప్పేది ఏమంటే 15,000 కోట్లు అక్కడి నుంచి సెంట్రల్ నుంచి వస్తున్నాయంటే మనకు ప్రత్యక్షంగా పరోక్షంగా ఎన్నో విద్యా సంస్థలు అయితేనేమి, కంపెనీలు అయితేనేమి, ఇంకా అమరావతి డెవలప్ అవుతుందనే ఒక సంకేతాలు ఇస్తూ ఉన్నారు.
సెంట్రల్ గవర్నమెంట్ పార్లమెంట్ సాక్షిగా అమరావతి అభివృద్ధి జరుగుతుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. కాబట్టి మీరంతా విఘ్నులై ఆలోచించండి. ఆయన గవర్నమెంట్లో ఏం చేసినాడు, తెలుగుదేశం గవర్నమెంట్లో ఏం చేస్తుందని చెప్పేసి. అంటే పరిపాలన ఈ పార్లమెంట్ సాక్షిగా అమరావతి అనేది ఈరోజు ఒక వెనుకడి వినపడిందంటే గత ప్రభుత్వంలో ఏనాడైనా మనం అమరావతి అనే పదం పార్లమెంట్లో చెప్పంగా మీరు విన్నారా? కాదు, మూడు రాజధానులు అని చెప్పేసి రాష్ట్రాన్ని రావణ కాష్టం చేసినటువంటి మహానుభావుడు ఆయన. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు, మీరు దయచేసి మీరు ఏం చేయకుండా పర్వాలేదు, రాష్ట్రాన్ని ఇప్పటికే 20 ఏళ్ళు వెనక్కి తీసుకుపోయారు. మీరు కాస్త గమనం ఉండి రాష్ట్ర ప్రజానీకానికి రాష్ట్ర సంక్షేమం కోరుకోవాలని చెప్పేసి కోరుకోండి. మీకు ఏదైనా చేతనయ్యే పని ఉంటే రాష్ట్రానికి వచ్చి అసెంబ్లీలో కూర్చోండి, ప్రజల పక్షాన పోరాడండి. మీకు ప్రత్యక్ష హోదా కూడా లేదు, ప్రతిపక్ష హోదా లేదు. ప్రతిపక్ష హోదా లేకపోగా మీరు మళ్ళీ మీరు కోర్టుకు పోయినారు. నాకు ప్రతిపక్ష హోదా ఏంటి కోర్టుకు పోగా ఎవరైనా చూసినారా ఇంతవరకు దేశ రాజకీయాల్లో ప్రతిపక్ష హోదా నాకు ఇవ్వండి అని చెప్పేసి రాష్ట్రం తరఫున నువ్వు కంప్లీట్గా ప్రజల పక్షాన ప్రజల యొక్క విశ్వాసాన్ని కోల్పోయినావు. కాబట్టి ఇక నీ రాజకీయాలు ఏం చెలవు, నీ పార్టీ మనుగడ ఉండదు. ఇకనైనా నువ్వు పద్ధతి మార్చుకొని రాష్ట్ర సంక్షేమాన్ని కోరుకో. ఇప్పటికే రాష్ట్రం చాలా అధో పాతాళంలో ఉంది. చంద్రబాబు గారి యొక్క నాయకత్వంలో ఇక ఈ 5 ఏళ్లలో పైన సెంట్రల్ నరేంద్ర మోదీ గారి యొక్క నాయకత్వం, కింద జనసేన బీజేపీ అలయన్స్లో భాగంగా అక్కడ ఆ గవర్నమెంటు, వీరిద్దరి మధ్య మంచి సఖ్యత ఉంది. రాష్ట్రం దశ దిశలా అభివృద్ధి చెందుతుందని చెప్పేసి తెలియజేస్తున్నాను. ప్రజలారా మీకు విఘ్నులై ఆలోచించండి. వీరి యొక్క బూటకపు రాజకీయాలను నమ్మద్దండిగా. జగన్మోహన్ రెడ్డి గారి యొక్క దశ అయిపోయింది. ఇంకా ఆయన చెప్పేటువంటి మాటలు కానీ ఆయన చెప్పేటువంటి కల్లుబొల్లి మాటలు కానీ దయచేసి వినకుండా మీరంతా విఘ్నులై ఆలోచించి తెలుగుదేశం పార్టీని మీరంతా కార్యకర్తలంతా వెన్నంటూ ఉండి నడిపించి మన రాష్ట్రాన్ని బాగుపరచుకొని మీ వంతు పాత్ర ఇంకా ఉండాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. మరి కేంద్రం నిన్న బడ్జెట్ ప్రవేశపెట్టారు. బడ్జెట్లో మన ఆంధ్ర రాష్ట్రం పేరు మారుమోగిపోయింది. యావత్ దేశం ఆంధ్ర రాష్ట్రం వైపు చూస్తున్నారు. అలాగే మన రాష్ట్రంలో ఇంక్లూడింగ్ వైఎస్ఆర్సిపి కార్యకర్తలు, నాయకులు కూడా మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలుపుతున్నారు. మరి ఇలాంటి సమయంలో జగన్మోహన్ రెడ్డి గారు ఢిల్లీకి వచ్చి ధర్నా పెట్టడం అంటే మరి ఆయనకు ఈజీ మెంటలీ సేన్ ఆర్ ఏమన్నా మెంటల్గా ఏమన్నా ప్రాబ్లం ఉందా అనేది నేను ఈరోజు ప్రశ్నిస్తున్నాను. ఎందుకంటే గత 5 సంవత్సరాలుగా ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నారు. 5 సంవత్సరాల్లో ఒక్కసారి కూడా ఢిల్లీకి వచ్చి మరి మన రాష్ట్రం భవిష్యత్తు గురించి ఆలోచన చెయ్యని ముఖ్యమంత్రి గారు ఢిల్లీకి వచ్చి ఎంతసేపు అక్కడ వాళ్ళ పార్టీలో ఉన్న క్రిమినల్స్ని సేవ్ చేయడానికని ఢిల్లీకి వచ్చే జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాల్లో ఒక్కసారి కూడా బడ్జెట్లో ఆంధ్ర రాష్ట్రం పేరు తీసుకోరాని సత్తా లేని జగన్మోహన్ రెడ్డి గారు మరి ఇప్పుడు 5 సంవత్సరాల తర్వాత వచ్చి లా అండ్ ఆర్డర్ గురించి మాట్లాడుతుంటే మరి నవ్వొస్తుంది. ఎందుకంటే మరి సొంత చెల్లెలు మరి వైఎస్ సునీత గారు తను ఎన్నో సంవత్సరాలుగా సొంత చిన్నాన్నను అతి కిరాతకంగా చంపేస్తే మరి న్యాయం చెయ్యండి అన్నా అని అడుగుతూ ఉంటే సొంత చెల్లెలకి న్యాయం చెయ్యని ముఖ్యమంత్రి గారు, అప్పుడు ముఖ్యమంత్రి గారు మరి ఈరోజు అదే క్రిమినల్స్ని పక్కన పెట్టుకొని ఈరోజు లా అండ్ ఆర్డర్ గురించి మాట్లాడుతుంటే మరి ఏమని అనుకోవాలా మనం? ఆనాడు ఎన్నో జరిగాయి, హత్యాయత్నాలు జరిగాయి, హత్యలు జరిగాయి. ఒక ఎమ్మెల్సీ డ్రైవర్ని చంపి అతి కిరాతకంగా చంపి డోర్ డెలివరీ చేస్తే ఆనాడు మళ్ళీ పక్కన పెట్టుకొని రాజకీయం చేసిన జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ధర్నా చేస్తున్నాడంట. ఒక డాక్టరు, ఎస్సీ డాక్టరు మాస్కులు అడిగితే ఎంతో అతి దారుణంగా టార్చర్ చేసి చంపిన వ్యక్తి ఈరోజు ధర్నా చేస్తున్నాడంట. మా నంద్యాల్లో అబ్దుల్ సలాం కుటుంబం పాపం చిన్న పిల్లలతో సహా చనిపోతే వాళ్లకు న్యాయం చేయని ముఖ్యమంత్రి ఆనాటి ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు మరి ఈరోజు లా అండ్ ఆర్డర్ గురించి మాట్లాడతారంట. మరి ఈరోజు ఒక ఇద్దరు రౌడీ షీటర్లు, అప్పుడు వైసీపీకి సంబంధించిన వాళ్ళే వీళ్ళు, రౌడీ షీటర్లు గొడవ పడితే వాళ్ళ గొడవ, వాళ్ళ పర్సనల్ గొడవను ఈరోజు రాజకీయం చేస్తున్నారు, శవ రాజకీయం చేస్తున్నారు. నేను ఎందుకంటున్నానంటే శవ రాజకీయం అని, ఆనాడు తండ్రి గారు వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు ఎంతో గొప్ప వ్యక్తి. ఆనాడు అతని శవాన్ని రాజకీయంగా ఉపయోగించుకొని, ఎందుకంటున్నానంటే గెలిచిన తర్వాత ఆయన ఫోటో కూడా వేయలేని ఘనత ఈ జగన్మోహన్ రెడ్డి గారి. తల్లి పేరు కూడా, తల్లి పదవిని కూడా తీసేసిన వ్యక్తి ఈరోజు, ఆ రోజు చేసిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది. మరి ఈ శవ రాజకీయాలు చేసుకుంటూ ఎన్నాళ్ళని మరి రాజకీయాలు చేస్తారు?
ఈనాడు మనం గమనిస్తే మా కోడుమూరు నియోజకవర్గంలో ఎక్స్ ఎమ్మెల్యే ఒక పాస్కో చట్టం కింద మొత్తం వీడియోలు ఆడియోలు అన్నీ బయటికి వస్తే అతన్ని పరామర్శించడానికని చెప్పి వెళ్తాడు జగన్మోహన్ రెడ్డి గారు. అట్లాగే మా ఊర్లో ఒక చిన్న పాప, 8 సంవత్సరాల పాపను అతి కిరాతకంగా రేప్ చేసి మర్డర్ చేస్తే మర్డర్ చేసిన వ్యక్తులను పరామర్శించడానికని వైసీపీ నాయకులను పంపిస్తున్నారు మరి జగన్మోహన్ రెడ్డి గారు. ఇది శవరాజకీయాలంటే. అందరూ కూడా అర్థం చేసుకునేది ఒకటి ఉంది. ఈరోజు మనం డెవలప్మెంట్ వైపు చూస్తున్నాము, లేదంటే ప్రజా సంక్షేమం వైపు చూస్తున్నారు తెలుగుదేశం పార్టీ. కానీ వీళ్ళు చేసేది ఎంతకాలము ఉండదు. ఎందుకంటే అందరూ గుర్తుంచుకోవాలా, ప్రజలు ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వలేదు. ఆయన చేసిన గులకరాయి డ్రామాకి ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వలేదు. కానీ ఇప్పుడు ఈ డ్రామా ఏదైతే ఉందో, పాపము 6,000 రూపాయలు ఇచ్చి అంతా నార్త్ ఇండియన్స్ ఢిల్లీ వాళ్ళను తీసుకొచ్చి ఆడ ఎయిర్పోర్ట్లో దింపినారంట. పాపం జనాలు కూడా వస్తలేరు ఆయనకు. మరి ఆలోచన చేయండి, ఏదో ఎగ్జిబిషన్ పెట్టినారంట. మీరు ఈరోజు గెలిచారు అంటే, ఒక ఎమ్మెల్యేగా గెలిచారు, 11 మంది ఎమ్మెల్యేలుగా ఉన్నారు అంటే రాష్ట్రాన్ని బాగు చేసుకోండి, లేదంటే మీ నియోజకవర్గం సమస్యలు బాగు చేసుకోండి, అంతే తప్ప ఇక్కడ ఢిల్లీకి వచ్చి పాపం అవినాష్ రెడ్డి గారు ఎంపీగా రాజీనామా చేస్తారంట. రాజీనామా చేసిన తర్వాత ఈయన ఎంపీగా వస్తానని ఏదో పుకారో మరి నిజమో తెలీదు, కానీ మీరు అదైనా చేయండి, ఢిల్లీకి వచ్చి రాజకీయాలు చేయొచ్చు, అంతేగాని అక్కడ చూసుకోకుండా అసెంబ్లీ జరుగుతున్న సమయంలో ఈరోజు వచ్చి ఈడ పార్లమెంట్లో ఢిల్లీలో మీరు ధర్నాలు చేస్తున్నారంటే యావత్ ఆంధ్రప్రదేశ్ సిగ్గుపడాల. కాబట్టి ఇవన్నీ మానుకోండి. మీరు ఖచ్చితంగా ఇలాంటి డ్రామాలు కనుక ముందు ముందు చేస్తే కనుక మీకు రాజకీయ భవిష్యత్తు కూడా ఉండదని నేను తెలియజేసుకుంటున్నాను. నమస్కారం.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ధర్నా చేస్తున్నారు. దేనికోసం అంటే, ఈ నెల రోజుల్లో వాయిలెన్స్ పెరిగిందట ఆంధ్ర రాష్ట్రంలో, హత్యలు జరుగుతున్నాయట. అవన్నీ అబద్ధాలు, ఏ హత్య కూడా జరిగింది లేదు. డివైడర్ కొట్టుకొని చనిపోతే కూడా తెలుగుదేశం పార్టీ నుంచి హత్య జరిగింది అంటున్నాడు. యాక్చువల్గా ఆయన ఏం చేశాడో ఒకసారి మీకు లిస్ట్ చెప్తాను, ప్లీజ్ నోట్ డౌన్.
అన్ని దళితుల మీద జరిగినాయి ఎక్కువ. దానిలో కాండ్రు శ్యామ్ కుమార్ అనే దళిత యువకుడికి దాడి చేసి మరీ చంపారు. ఇది November 2023. Doctor Atchanna March 2023 Kadapa పశుసంవర్ధక శాఖలో వెటర్నరీ డిప్యూటీ డైరెక్టర్, అతన్ని కులం పేరుతో వేధించి మరీ హతమార్చారు. అలాగే డాక్టర్ సుధాకర్ మీ అందరికీ తెలుసు, ఆయన్ని ఊరికే మాస్కులు అడిగినందుకు వేధించి చంపేశారు. అలాగే సుబ్రహ్మణ్యం అనే అతను <coughs> వైసీపీ ఎమ్మెల్సీ అనంతబాబు చంపి డోర్ డెలివరీ చేస్తే అనంతబాబుని ఆయన కుడి పక్కన కూర్చోబెట్టుకుని ప్రెస్ మీట్లు ఇస్తాడు, ఆయనతో పాటు తీసుకొని పోతుంటాడు. ఆయనే ఈయనకి చాలా ఇంపార్టెంట్ అయిన వ్యక్తి. అలాగే నెల్లూరు నారాయణ అనే అతన్ని దొంగతనం నిందేసి స్టేషన్లో ఆయన ఏమన్నా నిజంగా నేరం చేస్తే శిక్షించాలి కానీ హత్యలు చేయకూడదు, అతను చంపేసిన దాఖలాలు ఉన్నాయి. అలాగే కావలి కరుణాకర్, ఇతను కూడా కేతిరెడ్డి జగదీశ్వర్ రెడ్డి, సురేష్ రెడ్డి వేధింపులతో ఆత్మహత్య చేసేసుకున్నాడు. అలాగే దోమతోటి విక్రమ్ హైదరాబాద్లో పనిచేసుకున్నాక కిరణ్ని పిలిపించి దారుణంగా హత్య చేయించారు. చీరాల కిరణ్ మీ అందరికీ తెలుసు, చిన్న తప్పుకే అతన్ని చంపారు. ఇవన్నీ కూడా వైసీపీ చేసిన హత్యలు. ఓం ప్రతాప్ది అది వాళ్ళు చేసిన హత్య. తర్వాత దళిత మహిళలు పై హత్యలు ఏంటంటే చెప్పలేనని ఉన్నాయి. వాళ్ళ ఆత్మగౌరవానికి భంగం కలిగించే కేసులు ఏపీలో దేశంలోనే నెంబర్ 1 ఉంది ఈ 5 ఏళ్లలో మొత్తంలో కూడా మీరు తీస్తే. తర్వాత అనూష అని నెల్లూరు ఉదయగిరికి చెందిన యువతి అత్యాచారం, హత్య రెండు జరిగిపోయినాయి, అయినా కూడా నో యాక్షన్. అలాగే నాగమ్మ, సీఎం సొంత నియోజకవర్గం పులివెందుల్లో దళిత మహిళ నాగమ్మ అత్యాచారం, హత్య. డాక్టర్ అనితారాణి మహిళా డాక్టర్ను వైకాపా నిర్బంధించి మరీ వేధించి ఆమెని అసభ్య పదజాలంతో దూషించారు. అలాగే రాజమండ్రిలో 10వ తరగతి చదువుతున్న 16 ఏళ్ల యువతి బాలికపై గ్యాంగ్ రేపు కూడా పాల్పడ్డ వైకాపా గూండాలు. సో గుంటూరు రమ్య, గుంటూరు జిల్లా పెదకాకానికి చెందిన బీటెక్ చదువుతున్న దళిత విద్యార్థిని దారుణ హత్య. సో ఇవన్నీ రిపోర్ట్ కాలేదని అనుకుంటున్నాడు ఆయన. ఈయన వచ్చి ఇక్కడ ఒక రోజు నెల రోజుల్లో ఏదో జరిగిపోయిందని చెప్పి గందరగోళం చేస్తున్నాడు. ఇంకా బోల్డ్ అంత లిస్ట్ ఉంది. ధర్మవరం స్నేహలత అనంతపురం జిల్లా ధర్మవరం చెందిన జాతీయ స్థాయి క్రీడాకారిణి. ఆయన దళిత యువతిపై అత్యాచారం, తర్వాత హత్య చేసిన వైకాపా గూండాలు. సీఎం నివాసానికి కూతవేటు <clears throat> దూరంలో ఉన్న దళిత యువతపై గ్యాంగ్ ముఠా నాయకుడు వెంకటరెడ్డిపై ఇప్పటికీ అరెస్ట్ చేయలేదు. సో ఈ విధంగా బోల్డ్ అని ఇంకా లిస్ట్ చేస్తే మీకు లిస్ట్ ఫర్నిష్ చేస్తాను. కొన్ని వందలు హత్యలు జరిగినాయి, కొన్ని వందలు పైన రేపులు జరిగినాయి ఆడపిల్లల మీద. వీటి ఏమి గురించి ఎవరు మాట్లాడలేదు. రిపోర్ట్ చేస్తే వాళ్ళ మీద కూడా శిక్ష విధించాడు. అరాచకమైన ప్రభుత్వం, డిక్టేటర్షిప్ని తీసుకొచ్చిన జగన్మోహన్ రెడ్డి ఈరోజు దాని గురించి మాట్లాడటానికి 1 మంత్లో ఏదో జరిగిపోయిందని ఫేక్గా క్రియేట్ చేసిన దాని మీద చేయడానికి సిద్ధమైపోయాడు. దయచేసి పాత్రికేయుల ద్వారా నేను తెలియజేసేది ఏంటంటే ప్రజలకి, బాబు ఇదంతా ఒక నాటకం, ఆయన యాక్షన్ చేయడానికి వచ్చాడు తప్పితే వేరే ఉద్దేశం కాదు. లేదా విజయసాయి రెడ్డి గారి మీద వచ్చిన ఆరోపణల్ని డైవర్ట్ చేసుకోవడానికి ఇక్కడికి వచ్చి ఢిల్లీలో చేస్తున్నాడు. ప్రాక్టికల్గా చూస్తే మీరు ఆయన ఏదైనా చేయాలంటే అసెంబ్లీలో మాట్లాడాలి. అసెంబ్లీ సెషన్ జరుగుతున్నాయి అక్కడ, అక్కడికి మాత్రం వెళ్ళడు. ఇక్కడికి అసాధ్యమైన పార్లమెంటు ముందుకు వచ్చి కూర్చొని చాలా విషయాలు మాట్లాడడానికి సిద్ధమయ్యాడు. దయచేసి జగన్మోహన్ రెడ్డి గారు, మీరు ఇప్పటికన్నా ప్రజలు చెప్పిన తీర్పుని గౌరవించి, ప్రజాస్వామ్యాన్ని గౌరవించి ప్రజలకి ఏం మేలు జరుగుతుందో చూడండి. నిన్న బడ్జెట్లో కూడా చూసాం, మనకి స్టేట్స్ బైఫర్కేషన్ యాక్ట్లో జరిగిన కమిట్మెంట్ ఉన్న అన్నీ కూడా ఇచ్చారు. గత 5 ఏళ్లలో మీరేమైనా తీసుకొచ్చారా ఒకటన్నా? ఇప్పుడు దగ్గర దగ్గర 60,000 నుంచి 70,000 కోట్ల విలువైన అన్నీ మనకు వచ్చినాయి. 15,000 డైరెక్ట్గా కనపడుతుంది మనకి, 10,000 పోలవరం కనపడుతుంది. మిగతా అన్ని ఇన్ఫ్రాస్ట్రక్చరు, డెవలప్మెంటల్ యాక్టివిటీస్ మొత్తం కలిపి 60,000 నుంచి 70,000 వరకు మనకి బడ్జెట్లో బెనిఫిట్ జరిగింది. అది as per state reorganisation bifurcation act ప్రకారం మనకు వచ్చింది. కాబట్టి మీరేమన్నా 5 ఏళ్లలో ఏమన్నా ఒకటి తీసుకొచ్చారా? మీరే ప్రశ్నించుకోండి. ఊరికే ఇక్కడికి వచ్చి అబద్ధాలు ఫేక్గా చేస్తే మాత్రం ఇది పద్ధతి కాదు. ప్రజాస్వామ్యానికి తర్వాత ప్రజలకి మీరు చేస్తున్న ద్రోహం ఇది. అలాగే ఇంకొక విషయం కూడా చెప్తున్నానండి. చాలామంది ఆంధ్రప్రదేశ్కి just because we are in NDA ఆంధ్రప్రదేశ్కి స్పెషల్గా ఇవన్నీ చూపించారని చెప్పి నిన్న లోక్సభలో కానీ తర్వాత బయట పేపర్లు కానీ టీవీలు కానీ చెప్తున్నాయి. ఇది చాలా తప్పు. ఇది మాకు స్టేట్స్ బైఫర్కేషన్ యాక్ట్ వలన మాకు రావాల్సినవి ఈ గత 5 ఏళ్లలో ఈయన తేలేనివి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు గౌరవంగా అందరినీ అడిగి మాకున్న ప్రాబ్లమ్స్ ఏం తెచ్చి మేము తీసుకున్న షేర్ తప్పితే ఇది ఉన్నందుకు ఇచ్చినా ఏదో తాయిలాల్లాగా మాట్లాడుతున్నారు. ఇది తప్పండి. ఆ విమర్శను దయచేసి మీరు ప్రజల్లోకి తీసుకెళ్ళండి. ఇది మాకు రావాల్సిన భాగం మాత్రమే, రీఆర్గనైజేషన్ చట్టంలో రావాల్సిన భాగం మాత్రమే. మాకు ఎక్స్ట్రాగా స్పెషల్ ట్రీట్మెంట్ ఇచ్చారని దేశం మొత్తం చెప్తున్నారు. తర్వాత అలాగే లోక్సభలో కూడా అన్ని స్టేట్స్ ఆంధ్రప్రదేశ్కి అలాట్మెంట్ వస్తుంటే గోలగోల చేస్తున్నారు. అది తప్పు. ఎందుకంటే స్పెషల్ ట్రీట్మెంట్ అంటూ దేనికి ఉండదు. ఎవరికి అవసరమో బడ్జెట్లో దానికి అలొకేషన్స్ వస్తాయి. సో అలా దాని ప్రకారమే గౌరవనీయులైన నిర్మలా సీతారామన్ గారు ఇచ్చారు. దాన్ని మనం అందరం గౌరవిద్దాం. ఇదంతా ప్రజాస్వామ్యానికి మంచిది, దేశానికి మంచిది. Thank you very much.
అందరికీ నమస్కారం. ఈరోజు వైకాపా అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు, వారు మాజీ ముఖ్యమంత్రి. ఈరోజు చరిత్ర తిరగేసుకోవాలి ఉమ్మడి రాష్ట్రం ఉన్న ఆంధ్రప్రదేశ్ కానీ. ఒకసారి నేను మీ ద్వారా వారికి రిక్వెస్ట్ చేస్తున్నాను, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా అధికార పక్షానికి ఏ రకంగా సహకరించాలి. అసలు మనం పార్టీ అధ్యక్షుడు అంటే ఈరోజు రాష్ట్రంలో ఒక సభ్యులు మనం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రతిపక్షంలో ఉన్నా ప్రభుత్వంలో ఉన్నా రాష్ట్రం బాగుండాలి, ప్రజలు బాగుండాలని ఒక సంకల్పించుకోవాలి. ఆ రకంగా మన ప్రయాణం కూడా సాగించాలి. నిన్నగా మొన్ననే ఈ మధ్యకాలంలో మీరు అసెంబ్లీకి వచ్చేటప్పుడు మీరు ప్రతిపక్ష నాయకుడు ప్రజలు వాద ఇవ్వకున్నప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా వారందరూ నిర్ణయించుకొని మీకు ఇచ్చే గౌరవం, ప్రమాణ స్వీకారం చేసినప్పుడు ఇచ్చే గౌరవాన్ని కూడా మీరు గుర్తు చేసుకోవాలి. అలాగే నాకు ఒకటి గుర్తు వస్తుంది, మా సోదరిమని చెప్పినట్లుగా 2017లో విశాఖపట్నంలో ప్రపంచం మొత్తం పారిశ్రామికవేత్తలు, దేశంలో ఉన్న పారిశ్రామికవేత్తలు ఒక సదస్సు జరుగుతున్నప్పుడు అక్కడ ఒక ధర్నా కార్యక్రమాన్ని ఆయన ఏర్పాటు చేశారు. ఈరోజు మళ్ళీ గుర్తుకొస్తుంది, ఎందుకంటే దేశం మొత్తం ప్రపంచంలో తెలుగు వాళ్ళందరూ కూడా సంబరాలు చేసుకుంటున్నారు. ఈవెన్ హౌస్లో నుంచి బయటకు వచ్చిన తర్వాత ప్రతిపక్షానికి సంబంధించిన ఎంపీలు కూడా మాకు కంగ్రాచులేషన్ చెప్పారు, ఇతర పార్టీ వాళ్ళు కూడా. అంటే ఈరోజు గాయపడిన ఆంధ్రప్రదేశ్కి చికిత్స జరిగింది, నిధులిచ్చి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఆదుకుంది. అలాగే ఈరోజు చంద్రబాబు నాయుడు గారి నమ్మకం పట్ల, పవన్ గారికి ఉన్న ఒక నమ్మకం పట్ల ఈరోజు కేంద్రం స్పందించి ఏదైతే ప్రజా తీర్పిచ్చారో, బ్రహ్మాండ ప్రజా తీర్పిచ్చారో వారికి అండగా వారిచ్చిన నిధులకి ప్రోత్సాహం యావత్ ప్రపంచంలో వారు అభినందించుకుంటూ సంబరాలు ఇచ్చి దేశ రాజధాని ఢిల్లీలో మన రాష్ట్ర మంటగలిపే విధంగా మీరు దయచేసి మీరు గతంలో కాంగ్రెస్ ముఖ్యమంత్రులుగా చాలామంది పనిచేశారు. అలాగే మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా పనిచేసేటప్పుడు ప్రతిపక్ష నాయకులకి ఏ స్థానం ఇచ్చారు, ఏ గౌరవం ఇచ్చారు మీరు చూసుకోవాలి. ఇక్కడ రాజకీయాలు మాట్లాడడానికి చాలా వేదికలు ఉంటాయి. అలాగే మీరు ప్రతిపక్ష పాత్రగా పోషించి మంచి నిరాత్మకమైన ఆలోచనలు, ఒక మంచి సూచనలు ఇస్తే స్వీకరిస్తారు తప్ప ఇలాగా రాష్ట్ర పరువు ప్రతిష్టలని భంగం కలిగించే విధంగా చేస్తే ప్రజలు గమనిస్తున్నారు. ఇప్పటికే మన రాష్ట్రం దయచేసి మీరు సహకరించండి. ఈ రాష్ట్రం చాలా ఇబ్బంది పడిన పరిస్థితి ఉంది. భావితరాలకు ఆ సంపద లేదు, భావితరాలు ఇబ్బంది పడే పరిస్థితి. ఆంధ్రప్రదేశ్ అంటే అసలు ఎక్కడో ఉంటామని భయపడే ఆందోళన చెందే రోజుల నుంచి ఎస్ మేము ఉన్నాం, మీకు సహకరిస్తామని చెప్పేసి ప్రజానీకాన్ని ఈరోజు ఎన్డీఏ కూటమికి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేయాలని ఎంతో బ్రహ్మాండమైన మద్దతు ఇచ్చారు. దాన్ని కూడా మీరు సహకరించాలని కోరుకుంటూ, అలాగే ఈరోజు మా సోదరులు చెప్తున్న అంశాన్ని ప్రజలందరూ కూడా ఈరోజు వారికి కూడా తెలుసు ఆ విషయాలు. ఖచ్చితంగా మేము చెప్పిన ప్రతి అంశం కూడా ప్రతిపక్ష పాత్రగా మీరు పోషించి మంచి అవకాశాలు ఇవ్వండి. మీ ప్రతిపక్ష పాత్ర లేనప్పటికి కూడా మీరు మంచి సలహాలు సూచనలు ఇవ్వండి. అసెంబ్లీ వేదిక మీరు చర్చించండి, సమస్యల మీద డిస్కషన్ చేయండి. ఈ ప్రజానీకానికి మీరు ప్రతిపక్ష పాత్రగా 5 ఏళ్ళు ఏం పాత్ర పోషించాలో, మేము గతంలో చంద్రబాబు నాయుడు గారు 5 ఏళ్ళు ఎన్ని కష్టాలున్నా ఎన్ని ఇబ్బందులున్నా వ్యక్తిగతంగా వారిని ఇబ్బంది పెట్టించిన ఒక మంచి సూచన సలహాలు రాష్ట్రం కోసం, రాష్ట్ర ప్రజల కోసం ఏదైతే చేశారో మీరు కూడా చేయమని తెలియజేసుకుంటూ thank you all. జై హింద్.
జగన్ ధర్నాని మీరు విమర్శిస్తున్నారు. రాష్ట్రంలో శాంతి భద్రతలు ఎటువంటి ఇబ్బంది లేదా? హత్యలు జరగట్లేదా?
ఇప్పుడు రాష్ట్రంలో ఏం జరిగిందో లేదో ప్రజలకు తెలుసు. ఇప్పుడు మా సోదరుడు చెప్పినట్లుగా రోడ్డు యాక్సిడెంట్లో డివైడర్ గుద్ది చనిపోయినా సరే అది శాంతి భద్రతల విఘాతం కలిగించే విధంగా అనేది సృష్టించడం, చిత్రీకరించడం అనేది బాధాకరం. ఇప్పుడు వాస్తవంగా చంద్రబాబు నాయుడు గారు వ్యక్తిత్వం మీకు కూడా చెప్పాలి. మొన్న మాకు ఎంపీస్ మీటింగ్లో ఇట్లా కార్యక్రమం చేస్తున్న ఢిల్లీలో ఏమిటి సార్ మా ప్లానింగ్ చేయాలని అనేటప్పుడు ఆయన చెప్పారు, ఆయన ప్రజాస్వామ్యంలో ఆయన చేసుకుంటారు, మీరు ఇంకో కార్యక్రమం చేయకూడదు, మీ యాక్టివిటీస్ మీరు చేసుకోండి అని చెప్పారు. స్వయంగా మాకే చెప్పారన్నమాట. అంటే మనిషి క్యారెక్టర్ అనేది కూడా అంచనా వేసుకోవాలి. ఇప్పుడు ప్రతిపక్ష పాత్రలో ఉండేటప్పుడు, అధికారులు ఉండేటప్పుడు ఏ విధంగా చేయాలనేది వారు చేసి చూపించినప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత, అలాగే పవన్ గారు కూడా వారు కూడా ఉప ముఖ్యమంత్రి అయిన తర్వాత వారు ఒకటే, ఇరువురు ఒకటే చెప్తున్నారు, మనం ప్రజల కోసం ఆలోచించాలి, ప్రజల మేలు కోసం ఆలోచించాలి, మన ప్రతి మాట కానీ ప్రతి చర్య కానీ ప్రజా ప్రయోజనం అవ్వాలి. ఎవరు కూడా ప్రతిపక్ష నాయకులు ఉన్న వ్యక్తులు కానీ ఎవరిని కూడా ఏది మీరు ఇబ్బంది పట్టకూడదని ఎమ్మెల్యేస్ కానీ మంత్రులు కానీ ఎంపీస్గా మాకు కానీ వారు హితబోధ చేసేటప్పుడే వారు విషయాన్ని మేము తెలియజేసుకున్నారు. అందుకే ఇప్పుడు కూడా కక్ష సాధింపు చర్యలు కానీ, లేకపోతే మాకు ఓటు వేయలేదనో లేకపోతే మద్దతు ఇవ్వలేదనో ఆ భావన ఏ రోజు కూడా లేదు. అందుకే ఏ రోజు కూడా వ్యక్తిగతంగా ఉండదు. దయచేసి మేము ఒకటే సూచిస్తున్నాం, వారికి ప్రతిపక్ష పార్టీగా వారు ఉన్నారు, వారు చెప్పండి, మంచి సూచన సలహాలు ఇవ్వండి. కానీ ఏదో జరిగిందని ఇప్పటికే మనం ఇబ్బంది కలుగుతున్నాం. ఈరోజు దేశ రాజధానిలో జరగవలసిన అంశాలు ఏంటి? సంబరాలు చేసుకోవాలి. ఈరోజు మీరు చేస్తున్న యాక్టివిటీస్ ఏంటి? అందుకే నేను చెప్తున్నా, ప్రతిపక్ష నాయకుడిగా ఉన్న అధికారులు ఉన్నప్పుడు కూడా ఒక వ్యూహాత్మగా, ఒక మంచిగా, లేకపోతే ప్రజలకు ఏం చేయాలని ఆలోచన వెళ్ళేటప్పుడే మంచి జరుగుతుంది. అందుకే చంద్రబాబు నాయుడు గారు చాలా సందర్భాల్లో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు కానీ, రోశయ్య గారు ఉన్నప్పుడు కానీ, కిరణ్ కుమార్ రెడ్డి గారు ఉన్నప్పుడు కానీ వారు ప్రతిపక్ష పాత్ర పోషించేటప్పుడు చాలా సందర్భాల్లో వారు మంచి కార్యక్రమం చేస్తే మనం ఇష్టం తీస్తే చాలామంది అభినందించే సందర్భాలు ఉన్నాయి. సరే, మీరు అభినందించకపోవడం వేరే విషయం, కానీ ఉన్న పరువు ప్రతిష్టల్ని ఒక ఇమేజ్ని దెబ్బతీసే విధంగా చేయొద్దని మీ ద్వారా తెలియజేసుకుంటున్నాం.
అంటే ఈ ఫోటోలు, వీడియోలు ఇంకా రాష్ట్రానికి నష్టం చేకూరుస్తాయి అంటున్నారు మీరు ఈ ఎగ్జిబిషన్.
ఎస్, అదే నష్టం, అదే చెప్తున్నా. దానివల్ల జరిగే నష్టం ఎంతవరకు వస్తుందంటే చాలా ఇబ్బంది కలిగే, భావితరాలకు ఇబ్బంది కలిగే పరిస్థితి వస్తుంది. అందుకు నేనేమంటున్నా, రాష్ట్ర ప్రయోజనం, ప్రజల ఆలోచన, ఎవరు మీరు చేసినా మేము చేసినా ప్రజల కోసం చేయాలి, ప్రజలు ప్రతిష్టను కాపాడాలి, ప్రజల ఆలోచనలను మనం ముందుకెళ్ళాలి. ఆ రకంగా ముందుకెళ్ళేటప్పుడు మనకు అంత మంచి జరుగుతుంది. ఆ దిశగా ప్రతిపక్ష నాయకుడికి మీ ద్వారా మేము తెలియజేసుకుంటున్నాం. Thank you.